ఏమండి, మధ్యాహ్నం ఏం కూర చేయమంటారండి?
ఏముంది, రోజు తినే పప్పు సాంబారు అవి నోరు సప్పబడిపోయి ఉంది. ఏదైనా పుల్లగా కమ్మగా ఉంటే చెయ్యి.
అదేదో మీరే చేసేయండి,
ఓకే, ఓకే.
మేము సంతోషిస్తాం.
ఓ నిమ్మకాయ సైజు చింతపండు శుభ్రంగా దాంట్లో విత్తనాలను తీసేసి పెట్టుకోవాలి. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ ఎర్రగడ్డ ఒకటి, కల్లు ఉప్పు. కల్లు ఉప్పు ఎందుకంటే దీనికి ఫ్లేవర్ వస్తుంది. తరువాత జీలకర్ర ఒక టేబుల్ స్పూను, అలాగే పచ్చిమిర్చి ఒక 6 తొడియాలు చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కలిసి దీంట్లో ఇలా వేసుకోవాలి. తర్వాత ఇవి వేసుకోవాలి, తర్వాత ఇవి వేసుకోవాలి, తర్వాత కల్లుప్పు, తర్వాత జీలకర్ర. ఇలా అనుకొని ఈ విధంగా అన్ని పదార్థాలు కలిసే విధంగా ఓపికగా దంచుకోవాలి. దీన్ని పొలాల్లో అర్జెంటుగా చేసుకుంటాం కాబట్టి దీన్ని పచ్చి పచ్చడి అంటాము. ఇది ఎంతో రుచి అమోఘంగా ఉంటుంది. దీంట్లో ఎలాంటి ఆయిల్, ఎలాంటి ఉడికించాల్సిన అవసరం లేదు కాబట్టి no boil no oil కాబట్టి ఇది ఎంతో రుచికరమైనది, శ్రేష్టమైనది. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే అమోఘంగా ఉంటుంది. ఈ రుచి మళ్ళా మర్చిపోలేరు. అలాంటిది నా వంటకం. సూపర్. ఆహా, అద్భుతం.